Hi friends, welcome to our channel. Friends, ఇషికకి చెవులు కుట్టించడానికి అయితే వెళ్తున్నాము.
అయితే
పంతుల్ని ఇక్కడికి రమ్మన్నాం కానీ ఇంటికి రాడంట. ఈ రోజులలో ఇంటికి వచ్చి ఎవరు కుడతలేరు, మీరే ఇక్కడికి రండి అని అన్నారు. సో ఇక మేమైతే ఇషికని రెడీ చేసుకుని వెళ్తున్నాము.
చూడు ఇక్కడ.
ఇషికకి మంచి ఫ్రాక్ తెచ్చిన ఫ్రెండ్స్, కొత్తది వేసుకోమంటే ఆమెకు నచ్చలేదంటే వేసుకోలేదు, చాలా ఏడ్చింది.
బిడ్డల పేరు మీద, కొడుకుల పేరు మీద దీవించాలా.
ఇంకా సరేలే అని ఆర్డర్ చేసిన అనమాట.
ఆ తల్లి మూత్రం పోసిందంటే ఎంత మంచిది లక్ష్మీదేవి. యా మూత్రాల రోజు, ఈ మూత్రాల రోజు అడిగేసింది, కుడిపాదం పెట్టింది మీ గుమ్మంలో. ఎంతో తోడు ఎంతో బాధ, గోవుకు మేత కట్టకు ఒక ఐదు వందలు ఇచ్చే పోదు,
లేవా చిన్నకు లేవా?
ఒక ఐదు వందలు అడిగింది మిమ్మల్ని.
ఐదు వందలే.
అట్లా నేను వస్తున్నా.
వెనక.
అగ్గో మీటికి కమ్మలైనాయి ఫ్రెండ్స్, మా మీటికి.
సరే అయితే నువ్వు ఇక్కడికి వెళ్ళి కమ్మలు పెట్టుకోవచ్చు, నీకు ఖర్చులు మళ్ళీ నాకు.
ఆగో తాత.